అందరూ మనల్ని గౌరవించే విధంగా ఎలా ప్రవర్తించాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు కొన్ని కొత్త విషయాలను తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఈ ఐదు విషయాలు మీరు పాటించినట్లయితే తప్పకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీతోటి గౌరవంగా మెలగడమే కాకుండా మీకు మీ మాటలకు విలువిస్తూ ఉంటారు. మొదటిది, తక్కువగా మాట్లాడు. అవసరానికి మించి మాట్లాడకూడదు అని మన పెద్దవారు ఊరికే అనలేదు. మనం ఎక్కువగా మాట్లాడడం వల్ల ఎదుటివారు మన ఆలోచనలను తెలుసుకుంటారు. అదే మనం తక్కువగా మాట్లాడి వారు చెప్పేది మనం ఎక్కువగా వినడం వల్ల ఎదుటివారి ఆలోచనలు మనం తెలుసుకోవచ్చు. ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం వల్ల మనుషుల్లో మన విలువ పడిపోతుంది. ఏంటి వీడు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు, ఎప్పుడు ఆపుతాడా అని ఎదుటివారు వెయిట్ చేస్తూ ఉంటారు. అదే మనం తక్కువగా మాట్లాడామనుకోండి, వీరు ఎప్పుడు మాట్లాడతారా అని ఎదుటివారు మన మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం అనవసరమైనవి పది మాటలు మాట్లాడితే వినేవాడికి బోర్ కొడుతుంది. అవసరమైనది ఒక్క విషయం మాట్లాడితే మళ్ళీ ఎప్పుడు మాట్లాడతాడు అని ఎదురు చూస్తూ ఉంటారు. రెండోది వచ్చేసి తక్కువ అందుబాటులో ఉండడం. మీరు ఎప్పుడైనా గమనించారా, సెలబ్రిటీస్ ఏదైనా పెళ్ళికో ఫంక్షన్కో వచ్చినట్లయితే అలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి వేరే పనుంది అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. నిజానికి వారికి వేరే పనుందో లేదో మనకు తెలియదు. కానీ ఏ ఫంక్షన్కి వచ్చినా కానీ వారు అదే మాట చెప్పి హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఎక్కువసేపు వాళ్ళు అక్కడ ఉన్నట్లయితే వారి ఇమేజ్ పడిపోతుంది. చాలాసేపు మనిషిని చూడడం వలన ఇతను ఎప్పుడూ ఉంటాడు కదా ఇక్కడే, ఇంకొంచెం సేపు ఉంటాడు కదా, తర్వాత చూసుకోవచ్చు అనే ఇంప్రెషన్ ఎదుటి వారికి వస్తుంది. మనం ఎంత తక్కువ అందుబాటులో ఉంటామో మన విలువ అంత పెరుగుతుంది. పిలిచిన ప్రతి ఫంక్షన్కి వెళ్ళిపోయామనుకోండి, వీడిదేముంది ఈ ఫంక్షన్లో కాకపోతే తర్వాత ఫంక్షన్లో మాట్లాడొచ్చు అనుకుంటారు. అదే రేర్గా మీరు ఎప్పుడో ఒక ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, చాలా రోజులైందండి మిమ్మల్ని చూసి, ఎలా ఉన్నారు అని వారికే వారే పలకరిస్తారు. ఈ విధంగా మనం తక్కువ అందుబాటులో ఉండడం వలన మనకి గౌరవం ఇచ్చి మాట్లాడమే కాకుండా మనల్ని ఒక విలువతోటి చూస్తూ ఉంటారు. మూడోది వచ్చేసి వాదించకపోవడం. చాలామంది చిన్నదానికి పెద్దదానికి వారే గొప్ప అని నిరూపించుకోవడానికి ఎటువంటి కారణం లేకపోయినా కానీ మాటలు యుద్ధం చేస్తూ ఉంటారు. అలాంటి వారితోటి వాదించకుండా సైలెంట్గా ఉండడం వల్ల మన విలువ పెరుగుతుంది. ఎవరైనా ఎదుటివారు చూసినా కానీ ఎందుకురా అనవసరంగా ఆమె వాగుతుంది, ఇతను ఏం అనట్లేదు కదా అని మన విలువే పెరుగుతుంది. అదే వారితోటి ఎదుటి వాదన పెట్టుకున్నాం అనుకోండి, మనం కరెక్ట్ పాయింటే మాట్లాడుతున్నా చూసేవారికి అది కాకుల పోట్లాటలాగే కనిపిస్తుంది. అదే మనం వాదించకుండా సైలెంట్గా ఉన్నాం అనుకోండి, ఎదుటివారు వాదించడం అయిపోయాక లాస్ట్లో మన పాయింట్ ఏదో మనం క్లియర్గా చెప్పినట్లయితే ఇతను బాగానే చెప్పాడు కదా, ఆమె ఎందుకు అట్లా వాదిస్తుంది, ఈ విధంగా ఎదుటివారు ఆలోచిస్తారు. నాలుగోది, అనవసరపు వాగ్దానాలు ఇవ్వకూడదు. అనవసరపు వాగ్దానాలు ఇవ్వకూడదు. మనం చూస్తూనే ఉంటాం, ఏదైనా వర్క్లో కానీ లేదా ఇంట్లో కానీ ఈవినింగ్ వరకు అయిపోతుంది, లేదా రేపటి వరకు పూర్తి చేసేస్తాను, లేదా ఎల్లుండికి, లేదా ఒక గంటలో అయిపోతుంది, లేదా అరగంటలో అయిపోతుంది. ఈ విధంగా వాగ్దానాలు అంటే ప్రామిసెస్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా అనవసరపు ప్రామిస్ చేయడం వలన నీ మాట విలువ పడిపోతుంది. గంటలో అయ్యే పని నువ్వు ప్రస్తుతానికి వారి నుంచి తప్పించుకోవడానికి అరగంటలో చేసేస్తాను అని చెప్పడం వలన అది అరగంటలో అవ్వకపోగా నీ మాట విలువ పడిపోతుంది. అరగంట అన్నావు కదా, ఇంకా అవ్వలేదేంటి అని ఎదుటివారు నిన్ను ప్రశ్నించే విధానం ఎక్కువ అవుతుంది. నువ్వు వాగ్దానం ఇవ్వకుండా అరగంటలో అవుతుంది అని వాగ్దానం ఇవ్వకుండా సైలెంట్గా నీ పని నువ్వు కంప్లీట్ చేసావనుకోండి, అది అరగంటలో అయితే పర్లేదు, బెస్ట్. అదే గంటలో అయితే కూడా నీ తప్పేమీ ఉండదు. ఎందుకంటే నువ్వు చేస్తానని చెప్పావు కానీ ఎప్పటి వరకు చేస్తానని చెప్పలేదు. ఈ విధంగా అనవసరపు వాగ్దానాలు చేయకుండా మాటలతో కాకుండా పనితోటి మీ ప్రతిభను నిరూపించుకోవడం వల్ల మీ విలువ అనేది పెరుగుతుంది. మీరు అనవసరంగా మాటలు ఇవ్వడం వల్ల నీ మాటకున్న విలువ పడిపోతుంది. వాడు అనవసరంగా ఏదంటే అది చెప్తుంటారా, వాడు చెప్పేది ఒక్కటి కూడా నెరవేర్చడు, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. అదే నువ్వు మాట్లాడకుండా పనిని చేసి చూపించినట్లయితే వీడు ఏదైనా అనుకుంటే చేసేస్తాడు అనే ఒపీనియన్ ఎదుటి వారికి వస్తుంది. ఐదోది, నిర్భయంగా తప్పును ఒప్పుకోవడం. తప్పులు అందరూ చేస్తూ ఉంటారు, కానీ ఒప్పుకునే ధైర్యం కొంతమందికే ఉంటుంది. నువ్వు ఏ తప్పు చేసినా సరే ధైర్యంగా ఒప్పుకోవడం వల్ల సమాజంలో నీ ఇమేజ్ అనేది పెరుగుతుందన్నమాట. తప్పు చేస్తే చేశారా, ఒప్పుకున్నాడు ధైర్యంగా, వాడు గ్రేట్ అంటారు. అదే నువ్వు తెలిసో తెలియక ఒక తప్పు చేసి దాన్ని సమర్థించుకోవడం వల్ల నీ విలువ పడిపోతుంది. వాడు చేసింది తప్పైనా కానీ వాడు ఎందుకు సమర్థించుకుంటున్నాడు అని మాట్లాడతారు. నిర్భయంగా నీ తప్పు నువ్వు ఒప్పుకున్నట్లయితే ఎదుటివారు నీ ధైర్యాన్ని మెచ్చుకుంటారు. తప్పులు ప్రతివారు చేస్తారు, తప్పును ఒప్పుకునేవాడే ధైర్యవంతుడు.